Siddipet జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ ప్రాథమిక పాఠశాలలో ముగ్గురు ఉపాధ్యాయులు ఒక ఆయమ్మ ఉండి కూడా ఐదవ తరగతి పిల్లలతో వాటర్ సంపు మోటారు వేయించడం, పాఠశాలలో ఉన్న చిన్న చిన్న పనులు కూడా పిల్లలతో చేపిస్తున్నారు. అందులో భాగంగానే ఐదవ తరగతి మన్విత్ విద్యార్థితో మోటార్ ఆన్ చేయమనగా ఆ విద్యార్థి కరెంట్ షాక్ గురై అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. ఉపాధ్యాయుడు సిపిఆర్ చేసి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మన్విత్ గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పాఠశాలలో ముగ్గురు ఉపాధ్యాయులు ఒక ఆయమ్మ ఉండి కూడా పిల్లలతో పని చేపిస్తూ పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే జీతాలు తీసుకుంటూ రోజు పాఠశాలకు వచ్చి టైంపాస్ చేసి వెళ్తున్నారని ఆరోపిస్తున్నారు.
కోమటిబండ విలేజ్. మన్విత్ వాళ్ళ ఫాదర్ని మా కొడుకు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు కోమటిబండ ప్రాథమిక పాఠశాలలో. నిన్న ఉదయం నిన్న మధ్యాహ్నం లంచ్ టైంలో హెచ్ఎం సార్ గారు మోటార్ వేయమని చెప్పి పిల్లల్ని పంపిస్తే మా కొడుకు పోయి మోటార్ ఆన్ చేసినప్పుడు వేరే అబ్బాయి స్విచ్ చేసిండంట. షార్ట్ సర్క్యూట్ అయి పడిపోతే దామోదర్ సార్ అని సిపిఆర్ చేసి సిపిఆర్ చేసి హాస్పిటల్ తీసుకుని వచ్చాను. సిపి అట్లా అట్లాంటి పనులు కాకుండా ఇంకా వేరే వేరే పనులు కూడా హెచ్ఎం సార్ చేయిస్తారంట. నిన్న షార్ట్ సర్క్యూట్ తీసుకొచ్చిన తర్వాత నాకు ఫోన్ చేశారు, ఇట్లా మీ బాబుకి కరెంట్ షార్ట్ వచ్చిందని చెప్పి. అట్లాంటి పనులు చేయకుండా జర హెచ్ఎం సార్ గారిని చర్యలు తీసుకోవాలని.